హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా కార్ల్ రోజర్స్ స్వీయ ఆత్మవికాస సిద్ధాంతం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను సైకాలజీకి సంబంధించింది, పిఐకి సంబంధించింది, అదేవిధంగా G K and current affairs content మెథడ్కి సంబంధించిన వీడియోస్ అయితే నేను చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకి హెల్ప్ కావడం అయితే జరుగుతుంది. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే కార్ల్ రోజర్స్ స్వీయ ఆత్మవికాస సిద్ధాంతం అని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి కార్ల్ రోజర్స్ అయితే ఈ సిద్ధాంతాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి వచ్చేసి ఆయన రచనలు అన్నమాట. ఇవి వచ్చేసి ఆయన రచనలు. ఫస్ట్ వన్ చూసినట్లయితే Client-Centered Therapy అని, అదేవిధంగా సెకండ్ వన్ చూసినట్లయితే ఆన్ బికమింగ్ ఏ పర్సన్ అని, అదేవిధంగా ఇక్కడ థర్డ్ వన్ చూసినట్లయితే ఏ వే ఆఫ్ బీయింగ్ అని, అదేవిధంగా ఫోర్త్ వన్ చూసినట్లయితే freedom to learn for the eighties అని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. సో ఇవి వచ్చేసి కార్ల్ రోజర్స్ రచించినటువంటి గ్రంథాలు అనమాట. మెయిన్గా మీరైతే ఈ రెండింటిని అయితే గుర్తుంచుకోండి, ఈ రెండింటిని అయితే గుర్తుంచుకోండి, ఇవి ఇంపార్టెంట్ అనమాట. Client-Centered Therapy, అదేవిధంగా ఆన్ బికమింగ్ ఏ పర్సన్, ఈ రెండింటిని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఈ గ్రంథాలు అయితే రాసింది అయితే కార్ల్ రోజర్స్ అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే కార్ల్ రోజర్స్ వ్యక్తి ప్రవర్తనను లేదా మూర్తిమత్వ వికాసమును వివరించటంలో భాగంగా ప్రవర్తన వాదమును, మనోవిశ్లేషణ వాదమును వ్యతిరేకిస్తూ వెలుగులోకి వచ్చిందే మానవతావాదం అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే వ్యక్తిని కేంద్రంగా చేసుకొని, ఒక వ్యక్తిని కేంద్రంగా చేసుకొని వివిధ క్షేత్రాలలో వివిధ క్షేత్రాలలో అతని మూర్తిమత్వాన్ని, అదేవిధంగా అతని అవసరాలను, అదేవిధంగా అతని సృజనాత్మకత ఆలోచనలను, మానవ సంబంధాలను వివరించేదే మానవతా సిద్ధాంతం అన్నమాట. సో ఈ సిద్ధాంతాన్ని కార్ల్ రోజర్స్ అయితే ప్రతిపాదించడం అయితే జరిగింది. ఇదే మానవతా వాదాన్ని ప్రతిపాదించి విస్తరించిన వారిలో అబ్రహం మాస్లో కూడా ఉండడం అయితే జరిగింది. ఈ అబ్రహం మాస్లో అదేవిధంగా కార్ల్ రోజర్స్ ఇద్దరు కూడా అమెరికా దేశానికి చెందినవారు. అదేవిధంగా అబ్రహం మాస్లోనైతే మానవతావాద పితామహుడిగా కూడా పేర్కొనడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహం మాస్లో వచ్చేసి వ్యక్తి అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వడం అయితే జరిగింది. అంటే వ్యక్తి అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వడం అయితే జరిగింది అబ్రహం మాస్లో. అదేవిధంగా కార్ల్ రోజర్స్ అయితే వ్యక్తి సామర్థ్యాలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందనమాట. వ్యక్తి సామర్థ్యాలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ సిద్ధాంతాన్ని అయితే రూపొందించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే కార్ల్ రోజర్స్ స్వీయ వికాస సిద్ధాంతంలో ముఖ్య భావాలు చూసినట్లయితే ఇక్కడ మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే ఆత్మ భావన అని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఆత్మ భావన ఆత్మ భావన అంటే ఏంటంటే వ్యక్తికి తన లక్షణాల గురించి, తన వ్యక్తిత్వాన్ని గురించి, తన స్వభావం గురించి, తనకే ప్రత్యేకమైన తన ప్రవర్తన గురించి తనకు సంపూర్తిగా తెలిసి ఉండటమే ఇక్కడ ఆత్మభావన అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆత్మభావన అంటే ఏంటంటే వ్యక్తికి, అంటే ఏ వ్యక్తి అయితే ఉన్నాడో తన లక్షణాల గురించి, తన వ్యక్తిత్వాన్ని గురించి, తన స్వభావం గురించి, తనకే ప్రత్యేకమైన తన ప్రవర్తన గురించి అయితే తనకి సంపూర్తిగా తెలిసి ఉండడమే ఆత్మభావన అయితే ఇక్కడ మనం చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఉదాహరణ చూసినట్లయితే నేను తెలివిగలవాడును, నేను పిరికివాడని, నేను ఇతరులను మెప్పించేవాడిని అని ఏదైతే అనుకుంటామో అదే ఆత్మభావన అన్నమాట. ఇక్కడ ఆత్మభావన వచ్చేసి మనకి రెండు విధాలుగా అయితే ఇక్కడ మనకు ఉండడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఆత్మభావాన్ని రెండు విధాలుగా చెప్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే వాస్తవ ఆత్మభావన అని, ఇక్కడ వాస్తవ ఆత్మభావన అని, అదేవిధంగా ఆదర్శ వా ఆత్మభావన అని అయితే మనం ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ వాస్తవ ఆత్మభావన చూసినట్లయితే ప్రస్తుతం ఒక వ్యక్తి ఎలాంటి ఆత్మభావన కలిగి ఉన్నాడు అనగా ప్రస్తుతం ఒక వ్యక్తి ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడు అనే వ్యక్తి తెలుసుకోవడమే వాస్తవ ఆత్మభావన. అంటే ఏం లేదు, వాస్తవంగా మనం ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాం, ఏ ఆత్మభావన కలిగి ఉన్నాం, ఏ విధంగా మనం మన లక్షణాలని కలిగి ఉన్నాం అని ఇక్కడ మనం తెలుసుకోవడమే వాస్తవ ఆత్మభావన అన్నమాట. అదేవిధంగా ఆదర్శ ఆత్మభావన మనం చూసినట్లయితే ఒక వ్యక్తి తను ఎలాంటి ఆత్మభావన కలిగి ఉండాలి అంటే వాస్తవంగా చూసినట్లయితే కలిగి ఉన్నది వాస్తవం, ఎలా ఉండాలనుకుంటున్నామో అది ఆదర్శం అవుతుందన్నమాట. ఆదర్శ ఆత్మభావన కిందికి వస్తుంది. అంటే ఒక వ్యక్తి తను ఎలాంటి ఆత్మభావన కలిగి ఉండాలి అనగా ఎలాంటి లక్షణాలను పొందాలనుకుంటున్నాడో అని తెలిపేదే ఆదర్శ ఆత్మభావన అవుతుందన్నమాట. అంటే ఉదాహరణ చూసినట్లయితే నేను నిజాయితీగా ఉండాలి, బాధ్యతలు తెలిసిన వాడిగా ప్రవర్తించాలి అంటే ఉదాహరణగా మనం ఆ విధంగా అయితే చెప్పుకోవచ్చు. ఈ రెండింటి మధ్య కూడా మనకి ఈ రెండింటి మధ్య అంతరాన్ని చూసినట్లయితే ఇది అంతరం అవుతుందన్నమాట. అంతరం అంటే ఏం లేదు, అంటే వ్యక్తి తను భావించే తన ఆత్మభావనకు వాస్తవానికి మధ్య కొంత తేడా ఉండవచ్చు. ఆ తేడానే అంతరము అని చెప్పవచ్చు అన్నమాట. ఈ అంతరాన్ని కూడా మాపనం చేయడానికైతే మనకు ఒక టెక్నిక్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఆ టెక్నిక్ వచ్చేసి మనం ఇక్కడ చూసినట్లయితే టెక్నిక్ వచ్చేసి మనకి సెమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ అని అయితే మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ రాస్తున్నాను చూడండి, సెమాటిక్ సెమాటిక్ డిఫరెన్షియల్ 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 టెక్నిక్ అన్నమాట. ఈ సెమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా మనం మాపనం అయితే చేయవచ్చు. అంటే వాస్తవ ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య అంతరం ఏదైతుందో ఆ అంతరాన్ని సెమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా అయితే మనం మాపనం అయితే చేయవచ్చు. ఇది ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ అనమాట. సెమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా అయితే మనం మాపనం అయితే చేయవచ్చు అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే తర్వాత మనం ఇక్కడ థర్డ్ వన్ చూసినట్లయితే ఆత్మ సాక్షాత్కారం అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ ఆత్మ సాక్షాత్కారం అంటే కార్ల్ రోజర్స్ ప్రకారం మానవుని యొక్క ఆత్మ వికాస భావనలో అంతిమ విషయం. అంటే ఈ థర్డ్ వన్ ఏదైతే ఉందో ఇది కార్ల్ రోజర్స్ కార్ల్ రోజర్స్ ప్రకారం ఇది అంతిమమైన భావన అన్నమాట. ఇది అంతిమ విషయం అన్నమాట ఆత్మ సాక్షాత్కారం అనేది. అంటే నేను ఏమిటి, నేను ఎలా ఉండను, నేను ఎలా ఉండాలి అనే అంశాలను సంపూర్తిగా అర్థం చేసుకొని తన గురించి తాను సంపూర్తిగా తెలుసుకుని తన శక్తి సామర్థ్యాలు అన్నిటినీ పరిపూర్ణంగా వినియోగించుకొని తనంతట తాను సంపూర్తిగా తీర్చి తీర్చిదిద్దుకోవటమే ఆత్మ సాక్షాత్కారం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. అంటే ఇక్కడ మనం ఫస్ట్ మనం ఆత్మభావన రెండు రకాలని చెప్పుకున్నాము. ఏంటి అవి? వాస్తవ ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన. వాస్తవ ఆత్మభావనకి ఆదర్శ ఆత్మభావనకి మధ్యలో ఉండే అంతరాన్ని మనం అంతరము అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ అంతరాన్ని ఏ టెక్నిక్ ద్వారా మనం మాపనం చేయొచ్చు అంటే సిమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా అయితే మనం ఈ మధ్యలో ఉన్న అంతరాన్ని అయితే మనం మాపనం అయితే చేయవచ్చు. సో అంతిమంగా కార్ల్ రోజర్స్ ఏం చెప్తాడంటే అంతిమమైన భావన ఆత్మ సాక్షాత్కారం అని అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఈ ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటంటే రోజర్స్ ప్రకారం మానవ యొక్క ఆత్మ వికాస భావనలో అంతిమ విషయం ఆత్మ సాక్షాత్కారం. నేను ఏమిటి, నేను ఎలా ఉండను, నేను ఎలా ఉండాలి అనే అంశాలను సంపూర్తిగా అర్థం చేసుకొని తన గురించి తాను సంపూర్తిగా తెలుసుకొని తన శక్తి సామర్థ్యాలను అన్నిటినీ పరిపూర్ణంగా వినియోగించుకొని తనకు తాను సంపూర్తిగా తీర్చిదిద్దుకోవడమే ఆత్మ సా సాక్షాత్కారం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఆత్మ సాక్షాత్కారం అని మనం వివరించవచ్చు అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి కార్ల్ రోజర్స్ ప్రకారం మనం ఈ మూడు భావాలు అయితే మనం తెలుసుకోవడం అయితే జరిగింది. సో మరొక వీడియో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.